అధినేత తెలుగుదేశం పార్టీ అధినేత ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారు ఆదేశాల మేరకు ఈరోజు చారిత్రాత్మకమైనటువంటి నిర్ణయం తీసుకొని ఏదైతే మా మేనిఫెస్టోలో మొట్టమొదటి చెప్పినటువంటి ప్రకారము మూడు వేల రూపాయలు నాలుగు వేల రూపాయలు పెంచడము అదేవిధంగా మూడు నెలలు బోనస్ కింద ప్రతి నెల వెయ్యి రూపాయల ప్రకారం మొత్తము ఏడు వేల రూపాయల పెంచిన ఒకటవ తారీఖున ప్రతి ఇంటింటికి వెళ్ళి తీసుకెళ్లాలని చెప్పి ఆదేశాలు ఇవ్వడం జరిగింది దానిలో భాగంగా ఒకటవ తారీఖున శాసనసభ్యులము తెలుగుదేశం పార్టీలో ఉన్నటువంటి అభ్యర్థులు కూడా ప్రతి కార్యకర్త కూడా మనం ఏదైతే చెప్పిన మాట ప్రకారం ఇస్తున్నామో వాటి ప్రజలకు తీసుకెళ్లి వారికి అందజేయడం జరుగుతుంది గతంలో నంద్యాల జిల్లాలో అరవై ఐదు కోట్ల ఎనభై ఆరు లక్షల రూపాయలు పంపిణీ చేయడం జరిగింది పెంచినీటి దాని ప్రకారము నూట యాభై యాభై కోట్ల ఇరవై మూడు లక్షల రూపాయలు పెంపకం ఇప్పుడు ఇవ్వడం జరుగుతూ ఉంది అదేవిధంగా ఎన్టీఆర్ భరోసా కింద కూడా తొంభై మూడు కోట్ల పద్నాలుగు లక్షల రూపాయలు అమౌంట్ చేయడం జరుగుతూ ఉంది అంటే తెలుగు ఈ రోజు ఆ రోజు ఏదైతే అధికారం ఉన్నప్పుడు వైఎస్ఆర్ పార్టీ నాయకులు రెండు వేలను మూడు వేలు చెప్పి మొదట మేనిఫెస్టో చెప్పి మాట తప్పి ఆ రోజు కూడా వాళ్ళు అంచెలంచెలుగా పెంచుతామని చెప్పి ఎన్నిక అయిన తర్వాత ముఖ్యమంత్రిగా అయిన తర్వాత అంచెలంచెలుగా రెండు వందల యాభై రూపాయలు మాత్రమే పెంచడం జరిగింది ఈరోజు తెలుగుదేశం ప్రభుత్వం అధికారులకు వచ్చిన తర్వాత మా గౌరవం ముఖ్యమంత్రి గారు ఆర్థిక ఇబ్బందులు ఎన్ని ఉన్నా పేదవాళ్ళు సుఖ సంతోషంతో ఉండాలి అదేవిధంగా వృద్ధులు కానీ తీసుకునే వాళ్ళు ప్రతి ఒక్కరు కూడా వాళ్ళ కళ్ళలో ఆనందం చూడాలనేటువంటి ఉద్దేశంతో మొట్టమొదట ఏదైతే సంతకం పెట్టామో దాని మీద ఈరోజు రిలీజ్ చేయడం కూడా జరుగుతూ ఉంది అదేవిధంగా ప్రజలు భయాందోళనలకు చెందినటువంటి ల్యాండ్ సీలింగ్ యాక్ట్ కూడా బోధోపిడి కూడా మనడే మా క్యాబినెట్ మీటింగ్లో కూడా ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్లో రద్దు చేయడం జరిగింది ఏదైతే భూదోపిడికి సంబంధించినటువంటి ఈ యొక్క ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్ వల్ల చాలామంది కూడా రైతులు ఉండేటువంటి పొలాలు ఉండేటువంటి ప్రతి ఒక్కరు కూడా అన్ని వర్గాల ప్రజలు భయాందరాలకు గురి కావడము ఆ రికార్డులో కూడా తారుమారు కావడము ఇవన్నీ చూసిన తర్వాత ప్రజలకు బాగు చేయాలి మేము అధికారంలోకి వస్తానే ల్యాండ్ టైటిల్ యాక్ట్ను రద్దు చేస్తామని చెప్పిన మాట ప్రకారము వాటిని కూడా క్యాబినెట్లో ప్రపోజల్ చేస్తూ రేపు అసెంబ్లీలో ప్రపోజల్ పెడతా ఉన్నాం అదేవిధంగా విశాఖలో భోగావపురం ఏటు అక్కడ కూడా చుట్టుపక్కల కూడా భూదోపిడి జరిగింది దాని మీద కూడా శ్వేతపత్రం విడుదల చేసి అక్కడ కూడా రైతులకు సంబంధ ఇక్కడ సంబంధించినటువంటి అవినీతి మీద కూడా తీయడం జరుగుతూ ఉంది అదేవిధంగా లా అండ్ ఆర్డర్ ఏదైతే లా అండ్ ఆర్డర్ ఉందో గత ప్రభుత్వంలో ఉన్నప్పుడు డాక్టర్ సుధాకర్ రెడ్డి సుధాకర్ గారు కానీ ఎస్సీలను చంపి ఈరోజు పార్సల్ చేయడం కానీ అనేక దుస్థర్యలు జరిగింది లా అండ్ ఆర్డర్ ఎక్కడ కూడా ఈ యొక్క ప్రజలు ప్రశాంతత లేనప్పుడు అధికారంలోకి వచ్చినప్పుడు అదేవిధంగా తెలుగుదేశం పార్టీ కార్యకర్తలను నాయకుల మీద వేలాదిగా కూడా అక్రమ కేసులు పెట్టడం జరిగింది ఆ కేసులు కేసులన్నిటినీ కూడా లీగల్ గా అవి నిజమైన కేసులా అక్రమ కేసులా అనేటువంటిది ఒక కమిటీని వేయడం జరుగుతూ ఉంది అది కూడా ఆఫీసియల్ కమిటీ వేసి వాటి ద్వారా ఏ విధంగా చర్యలు తీసుకోవాలి అక్రమ కేసులు పెట్టినటువంటి అధికారులు పోలీస్ అధికారులు కావచ్చు ఇంకా వేరే వారు కావచ్చు ఏదైనా అక్రమ కేసులు పెట్టినటువంటివి అక్రమ దారుల మీద వాటన్నిటి మీద ఒక కమిటీ వేసి త్వరలోనే కార్యకర్తలు అందరినీ కూడా కాపాడుకోవడం అదేవిధంగా అక్రమ కేసులు పెట్టినటువంటి కార్య నాయకులు ఇది యొక్క నాయకులు మరియు డిపార్ట్మెంట్ల మీద కూడా చర్యలు తీసుకోబోతుందని చెప్పి కూడా తెలియజేస్తున్నాము అదేవిధంగా మైనింగ్ డిపార్ట్మెంట్ ఈ యొక్క మైనింగ్లకు సంబంధించిన డిపార్ట్మెంట్లో ఎన్జిటి కూడా అక్రమంగా ఈ యొక్క ఇసుకలు తరలిస్తా ఉన్నారు వారికి హక్కు లేకపోయినా కానీ కూడా చేస్తుందని చెప్పి ఎన్జిటి సుప్రీంకోర్టు ఎన్జిటి చెప్పిన తర్వాత కూడా శాండును కూడా విచ్చలవిడిగా చేసి నేచర్ను ప్రకృతి సంపదను కూడా కొల్లగొట్టినటువంటి ప్రభుత్వం ఈ యొక్క వైఎస్ఆర్ ప్రభుత్వం ఆ ప్రకృతి సంపద కొల్లగొట్టడం కూడా ఎక్కడ పడితే అక్కడ ఇది యొక్క తుంగభద్ర కావచ్చు ఎదుర కావచ్చు ప్రతి చోట కూడా తీసివేయడం జరిగింది అదేవిధంగా వారికి పర్మిట్లు పది పర్మిట్ ఉన్నదానికంటే ఇష్టా రాజ్యంగా ఈ యొక్క కొండలు కూడా తవ్వేసి కన్ఫర్మిషన్లు పెట్టి క్రషర్లు కూడా పెట్టి ఇష్టాన్ రాజ్యంగా కూడా ప్రభుత్వానికి రాయాల్చి రావాల్సినటువంటి రాయల్టీ రాయల్టీని కూడా చాలా మంది కూడా క్రషర్ యజమానులు ఎగ్గొట్టడం జరిగింది వాటి మీద కూడా నివేదిక ఇవ్వమని చెప్పి ప్రభుత్వం అడుగుతూ ఉంది ఈ క్రషర్ యజమాను ఎవరైనా సరే ఎవరైనా సరే ఎందుకంటే ప్రభుత్వానికి రావాల్సినటువంటి రాయిల్టీ తగ్గిపోయింది నిజాయితీకి రావాల్సిన రాయిల్టీని అక్రమ మార్గంలో అక్రమ మార్గంలో తీసుకునేటువంటిది వాటన్నిటి మీద కూడా రేపు విజిలెన్స్ ఎన్ఫోర్స్మెంట్ కమిటీ చేస్తున్నాము ఆ విజిలెన్స్ ఎన్ఫోర్స్మెంట్ కమిటీ ద్వారా కూడా చేస్తామని కూడా తెలియజేస్తా ఉన్నాము మొన్ననే చూసారు ఫారెస్ట్ డిపార్ట్మెంట్కి సంబంధించింది కూడా గ్రీన్కో సంస్థ అది కూడా ఆ సంస్థకు సంబంధించిన గౌరవ ఉప ముఖ్యమంత్రి పల్లె పవన్ కళ్యాణ్ గారు కూడా నివేదిక తెప్పించుకోవడము ఆ నివేదికలో ఉండేదాన్ని కూడా మంత్రిగా మేము కూడా జిల్లా మంత్రులు కూడా కూర్చొని ఏ విధంగా జరుగుతూ ఉంది అక్రమము దాని మీద కూడా ఒక నివేదిక ఇవ్వమని ముఖ్యంగా గ్రీన్ పో సంస్థ ఏదైనా ఉంటే ప్రజలకు సంబంధించినటువంటి కానీ నేచర్కు వ్యతిరేకంగా పోతే నన్న నమస్కారం నేచర్కు వ్యతిరేకంగా పోతే ఆ నేచర్కు వ్యతిరేకంగా పోయినటువంటి వాళ్ళను ఎవ్వరు కూడా ప్రభుత్వం వదిలిపెట్టదు నేచర్ అనేటువంటిది ఒక సంపద ప్రకృతి అది దానికి సంబంధించి ఫారెస్ట్ అనేటువంటి డిపార్ట్మెంట్లో కూడా గత పాలకుల చేతిలో గత పాలకుల చేతిలో ఫారెస్ట్ డిపార్ట్మెంట్ కూడా విచ్చలవిడిగా దోపిడీ చేయడం జరిగింది గతంలో ఫారెస్ట్ ఉండేటువంటి అక్కడ శాసనసభ్యులు అయినటువంటి ప్రతి ఒక్కరు కూడా వైఎస్ఆర్ పార్టీకి సంబంధించిన శాసనసభ్యులు విచ్చలవిడిగా ఫారెస్ట్లో కొండలను కొల్లగొట్టడము అక్కడ సంపదను అంతా కూడా దోచుకోవడం జరిగింది వారి మీద కూడా విజిలెన్స్ అండ్ ఫోర్స్ ముందు కూడా మేము కంప్లైంట్ చేయడం జరుగుతూ ఉంది అదేవిధంగా వారి మీద కూడా యొక్క కంపెనీలో కూడా అన్నింటిని కూడా మేము ఎంక్వైరీ చేస్తామని తెలియజేస్తూ ఉన్నాం అదేవిధంగా ఆర్ డిపార్ట్మెంట్ డిపార్ట్మెంట్కి సంబంధించి జిల్లాలో ఇప్పటికే పదమూడు వందల పదహైదు వందల పదమూడు కిలోమీటర్లు ఉన్నాయి మొత్తము బాగా ఉండేటి ఎనిమిది వందల ముప్పై ఆరు కిలోమీటర్లు ఫిట్గా ఉండేటివి మూడు వందల యాభై ఏడు కిలోమీటర్లు రిన్యువల్ చేయడానికి నూట యాభై రెండు కిలోమీటర్లు ఉన్నాయి వాటిని కూడా ఇన్వెస్ట్ చేస్తున్నాము ముఖ్యంగా నూట డెబ్బై రెండు కిలోమీటర్లు పార్ట్ హోల్స్ ఉన్నట్టు ఉన్నాయి వాటన్నిటిని కూడా మా శాసనసభ్యుల ద్వారా అందరి ద్వారా కూడా ఇంకా నివేదిక అడిగి అవి లేని విషయాలు కూడా ఇంకా ఎక్కడైనా ఒకవేళ పొరపాటున మా అధికారులు మర్చిపోయి ఉంటే ఆ యొక్క నివేదికలన్నీ అన్ని కూడా శాసనసభ్యుల ద్వారా తీసుకొని వాటిని కూడా మేమందరం కూడా నివేదికలు తెప్పించుకుని త్వరలోనే డిపిఆర్లు రెడీ చేసి రేపు బడ్జెట్లో ఒకటా బడ్జెట్లో శాంక్షన్ చేసుకుని వాటిని కూడా మొదలు పెడతామని చెప్తా ఉన్నాము అదేవిధంగా ఇంకా కూడా పంచాయతీ రాజ్ వ్యవస్థ పంచాయతీ రాజ్ వ్యవస్థ నిర్వీర్యం జరిగిపోయింది నిర్వీర్యమైపోయింది ఏ గ్రామంలోకి పోయినా వీధులైట్లు లేవు ముఖ్యంగా డ్రైనేజ్ వ్యవస్థ కూడా నిర్వీర్యంగా మారి మురుగు కాలువలు వచ్చి అపరిశుభ్రతతో ఈరోజు చాలా మంది కూడా రోగాల బారిన పడతా ఉన్నారు ఇలాంటివి చెప్పుకుంటూ ఎన్నో ఉన్నాయి సమస్యలు ఇప్పుడు రాష్ట్రంలో లోటు బడ్జెట్ ఉంది వేల కోట్ల రూపాయలు అప్పు చేసి వారందరూ కూడా లక్ష కోట్ల రూపాయల పైన కూడా అప్పులు చేసేసి మా మీద పెట్టిపోవడం జరిగింది ముఖ్యంగా మా ఆర్ అండ్బికి సంబంధించినటువంటి డబ్బులు ఏదైతే గవర్నమెంట్ నాబార్డ్ ద్వారా వచ్చినటువంటి మూడు వందల డెబ్బై ఐదు కోట్ల రూపాయలు ఎక్కడికి పోయినాయో కూడా తెలియడం లేదు ఏదైతే నేషనల్ బ్యాంక్ వచ్చిందో మాకు ఎన్డీపీ ఆ బ్యాంకు ద్వారా వచ్చినటువంటి డబ్బులు కూడా కాంపెన్సేషన్లో మన పర్సెంటేజ్ డబ్బులు ఇవ్వకపోవడం వల్ల ఆ డబ్బులు కూడా పక్క మార్గంలో పోవడం వలన దాదాపుగా వెయ్యి కోట్ల రూపాయల వరకు కూడా ఈరోజు నిలబడిపోవడం జరుగుతా ఉంది రాష్ట్రంలో ఇప్పటికే గత ప్రభుత్వంలో చేసినటువంటివి రెండు వేల ఏడు వందల రూపాయలకు పైగా ఇంకా బకాయిలు ఉన్నాయి కాంట్రాక్టులు అదేవిధంగా పార్ట్ హోల్స్ ఏవైతే ఉన్నాయో ఆ పార్ట్ హోల్స్కి సంబంధించి కూడా మూడు వందల డెబ్బై నాలుగు కోట్లు పెండింగ్ ఉన్నాయి ఆ పెండింగ్ బిల్లులు కూడా కాంట్రాక్టర్ల దగ్గర నుంచి అన్ని చేయించుకున్న తర్వాత ఆ సివి సిఎఫ్ఎంఎస్లు కూడా ఎక్కలేదు వాటిని కూడా కంప్లీట్గా అన్ని నివేదికలు ఇవ్వమని చెప్తా ఉన్నాము ఏది ఏమైనా జిల్లాలో ఉండేటువంటి శాసనసభ్యులము అందరం కూడా కలిసి సమిష్టిగా తెలుగుదేశం పార్టీకి ఇంత అత్యధిక మెజార్టీలు ఇచ్చి గెలిపించిన ప్రజలందరికీ కూడా జిల్లా ప్రజలకు కార్యకర్తలకు నాయకులకు ప్రతి ఒక్కరికి కూడా హృదయపూర్వక ధన్యవాదాలు కూడా తెలియజేస్తా ఉన్నాము ఈ రోజు తెలుగుదేశం పార్టీ చాలా పటిష్టంగా ఉంది ఏ నియోజకవర్గంలోకి పోయినా కానీ కూడా కార్యకర్తలు ఈ రోజు ప్రతి ఒక్కరు కూడా ఈ రోజు గెలిపించినటువంటి ప్రతి నాయకునికి కూడా ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నాము అదేవిధంగా రాబోయే కాలంలో అదేవిధంగా అక్రమాలకు పాల్పడిన ప్రతి శాసనసభ్యుడి మీద అదేవిధంగా ముఖ్యంగా పవర్ లో ఉన్నప్పుడు అక్రమాలు దోపిడీ చేసిన ప్రతి శాసనసభ్యుడి మీద అన్ని వ్యవస్థల మీద అన్ని డిపార్ట్ల మీద కూడా ఖచ్చితంగా మాకు నివేదికలు తెప్పించుకుని ఎక్కడైతే అధికారుల నుంచి నివేదికలు తెప్పించిన తర్వాత అక్రమం ఎక్కడ జరిగినా అవినీతి జరిగినా వాటన్నిటిని కూడా ఇన్వెస్టిగేషన్ చేసి విజిలెన్స్ ఎన్ఫోర్స్మెంట్ ద్వారా చర్యలు తీసుకుంటామని తెలియజేస్తాం థ్యాంక్ యూ